ముంగిస పరిగెత్తుకుంటూ వెళ్ళి ఏదో ఒక ఆకు తిని మరలా వచ్చి పాముతో ఫైట్ మొదలు పెడుతుంది. కానీ ఆ విషం దానికి ఎక్కదు. అసలు ఏంటి కారణం చాలామందికి తెలియకపోవచ్చు ఈ విషయం. ఇదైతే నా సొంతగా నేను తెలుసుకుని చెప్పింది అయితే కాదండి. ఇది ఎవరంటే పాముకి అలాగే తేలికి విరుగుడు మందు ఇచ్చేవారు నాకు ఈ నిజాన్ని చెప్పారండి. ఇది నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. మీలో ఎవరికైనా అత్యవసర స్థితిలో ఉపయోగపడుతుంది అన్నట్లుగా వీడియో మీకు షేర్ చేస్తున్నాను. ఓకే అండి. ఈ చెట్టు మీ అందరికీ తెలుసు, చాలా దిక్కులనే ఉంటుంది. ఇది ఒక పొదలా ఉంటుంది ఈ చెట్టు. దీన్ని పురుగుడు చెట్టు అంటారు. చిన్నపిల్లలైతే దీన్ని ఇంకికాయల చెట్టు అని కూడా పిలుస్తారు. పాము ముంగీస దెబ్బలాడుకున్నప్పుడల్లా ముంగీస వెళ్ళి ఈ యొక్క పొదలో నుంచి ఆకులు నములుకుంటూ వస్తుంది. నములుకుంటూ మరలా పాము దగ్గరకు వచ్చి ఫైట్.